అందరికీ నమస్కారం. తెలుగు జాతికి ఇవాళ ఒక చీకటి రోజు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా, దారుణంగా అరెస్ట్ చేస్తాం జరిగింది. ఈ ప్రక్రియని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఆయనకి సంఘీభావం తెలియజేస్తున్నాను. నారా చంద్రబాబు నాయుడు గారు 40 ఇయర్స్లో అభివృద్ధి చేసిన నాయకుడు. ఆయన్ని ఇవాళ దారుణంగా అరెస్ట్ చేశారు. ప్రజలు ఇది చూస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ ప్రజలు గట్టి సమాధానం ఇస్తారు. కార్యకర్తలందరినీ ఓర్పుగా సంయమనం పాటించండి. గెలుపు మందే అవుతుంది. న్యాయం గెలుస్తుంది. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్.